హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళటి బ్లాగ్ వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ 5కి అయితే లేసేసాను. లేసేసి మా వారికి అయితే మార్నింగ్ షిఫ్ట్ ఉందనమాట. ఒక 2 మంత్స్ నుంచి అయితే మార్నింగ్ షిఫ్టే ఉంది దానికి, అందుకని చెప్పేసి ఇవాళ అయితే 5కి అయితే లేసేసి రైస్ అయితే పెట్టేశాను. రైస్ అయితే అయ్యిందనమాట. రైస్ అయితే వంపేసి అలాగే వాళ్ళైతే కర్రీ వచ్చేసి నేను క్యాబేజీ పచ్చడి చేద్దామని చెప్పేసి ఇక్కడైతే క్యాబేజీ అలాగే పచ్చిమిర్చి అవన్నీ కొంచెం ఆయిల్ వేసేసి అవైతే ఉడకనిస్తున్నాను. ఇంట్లో కూరగాయలు అయితే ఖాళీ బెండకాయన ఉంది, టమాటాలు అయితే లేవు. అందుకని చెప్పేసి ఇవాళ క్యాబేజీ పచ్చడి చేద్దామని చెప్పేసి అదైతే ఉడకబెట్టి పెట్టేశాను. ఇంకా తర్వాత దీంట్లోకి అయితే మంచి నువ్వులు అలాగే కొంచెం చింతపండు వేసేసి పచ్చడి అయితే చేస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్, చపాతీకి కానీ అలాగే రైస్లోకి కానీ బాగుంటుంది. ఇక్కడ మంచినీళ్ళు అయితే వేంపి పెట్టేద్దామని చెప్పేసి ఇక్కడైతే మంచినీళ్ళు అయితే వేంచేసి పెట్టేస్తున్నాను. ఇవాళ అయితే ఇంకా ఏంటంటే ఈరోజు గురువారం అనమాట. ఈ బ్లాగ్ అనేది షూట్ చేస్తున్నాను. అయితే ఏంటంటే మార్నింగ్ నేనైతే ఇవాళ 5కి లేసానని చెప్పాను కదా. నేను అంతకుముందు అయితే 2 o'clock అయితే మా ఓనర్ అంటే అయితే కాల్ చేసిందనమాట. సడన్గా ఫోన్ వచ్చేసరికి ఎవరికైనా భయం వేస్తుంది కదండి, నాకైతే చాలా భయం వేసింది. అంటే కొంచెం అంకుల్కి అయితే హెల్త్ ఇష్యూస్ ఉంది, అంటే తనకి కాలు సర్జరీ చేసిరనమాట. రోజు నేను వెళ్ళి మార్నింగ్ 9, 9:30కి అట్లా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే వెళ్ళి డ్రెస్సింగ్ అయితే చేసేసి వచ్చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడైతే మా వారికి అయితే టిఫిన్ కట్టేసి ఇచ్చేసాను కదా, తనైతే తీసుకొని తనైతే వెళ్ళిపోతుంది అనమాట. టైం వచ్చేసి 6 అట్లా అవుతుందనమాట. నేను 5కి లేసిన కదా, ఇంకా 5కి లేసేసి అన్నీ వంట అయితే చేసేసి తనకైతే ఇచ్చేసాను. తనైతే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే మార్నింగ్ అయితే 2 o'clock అయితే ఆంటీ లేపిందని చెప్పాను కదా. ఎందుకంటే అంకుల్ అయితే ఒక 2 టైమ్స్ అయితే బాగా వామిటింగ్ చేసుకుండంట. 12 నుంచే అట్లా వామిటింగ్స్ అయితే అవుతున్నాయంట. ఇంకా మళ్ళీ ఎవరికి చెప్పొద్దు అని వాళ్ళ బాబుకి ఫోన్ చేస్తా అంటే వద్దన్నారంట. ఇంకా మళ్ళీ నాకు కాల్ చెప్తాను అంటే వద్దని చెప్పిందంట. ఇంకా అట్లనే ఒక 2 వరకు అయితే బాగా వామిటింగ్ అయితే 2 టైమ్స్ వేసుకుంటూ కొంచెం కడుపులో గాబరా అట్లా ఉంటుంది కదా వామిటింగ్ సెన్సేషన్ ఉన్నప్పుడు, అట్లయితే ఇంకా ఆంటీ చాలాసేపటికి అయితే వద్దులే ఇంకా లతకు ఫోన్ చేద్దామని చెప్పేసి నాకైతే ఫోన్ చేసిర్రు. 2 o'clock అయితే ఫోన్ వచ్చింది. రాగానే నాకైతే కొంచెం భయం అనిపించింది. 2 అవుతుంది టైం వచ్చేసి ఇంకా అని చెప్పేసి ఇంకా మా వారిని అయితే లేపిన, ఆంటీ ఇట్లా కాల్ చేసింది వెళ్తా అని చెప్తే సరే అని చెప్పిండు. ఇంకా వెళ్ళేసరికి అంకుల్ అయితే 2 టైమ్స్ అయితే వామిటింగ్ చేసుకుండంట. వామిటింగ్ చేసుకొని నీరసం అయిపోయింది. అంటే తనకి కొంచెం కాలు నడవనిక రాకుంటే సర్జరీ చేయించారు. అది చేయించిన తర్వాత తనకైతే కొంచెం షుగర్ ఉందనమాట. దానివల్ల ఏంటంటే కొంచెం నడిసే వరకి ఆ కాలు అనేది మరి ఏంటో నాకు అర్థం కాలేదు. ఆ కాలు కొంచెము ఇట్లా స్వెల్లింగ్ లాగా వచ్చేసి దాంట్లో నుంచి ఇట్లా వాటర్ లాగా ఉంటుంది కదా, ఫస్ట్ లాగా గారడం స్టార్ట్ అయింది. ఇంకా దానివల్ల రోజైతే డ్రెస్సింగ్ అయితే చేయమని చెప్పారు. దానికి యాంటీబయాటిక్ టాబ్లెట్స్ అయితే ఇచ్చిరనమాట. అవి అయితే యూజ్ చేసుకుంటుండే అంకులు. నేనైతే మార్నింగ్ రోజు వెళ్ళి డ్రెస్సింగ్ అయితే చేసి ఇచ్చేసి వచ్చేదాన్ని. ఇంకా ఆంటీ కాల్ చేసేవరకు వెళ్ళిన కదా, వెళ్తే ఇంకా నైట్ చాలా వీక్ అయిపోయింది అంకులు. ఇంకా ఏంటంటే తనకైతే కొంచెం ఓఆర్ఎస్ వాటర్ ఇద్దాము అని చెప్పేసి ఓఆర్ఎస్ ఉందా అని అడిగితే ఆంటీ దగ్గర ఉండే, ఇంకా అది కొంచెం కలిపి ఇచ్చేసినాం. కొంచెం కలిపి ఇచ్చేసిన తర్వాత ఏమైంది అంటే తనకి మళ్ళీ వామిటింగ్ అయిపోయింది. వామిటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ అన్నకి వాళ్ళ బాబు ఉంటాడు కదా, తనకైతే కాల్ చేయమని చెప్పిన. ఇంకా వద్దులే అమ్మా, 3 అవుతుంది కదా టైం వచ్చేసి, మళ్ళీ చిన్నపిల్లలు ఇద్దరు అని చెప్పేసి ఇంకా అన్నారు. అక్కకైతే వేరే దగ్గర జాబ్ ఉంటుంది, ఇంకా అందుకని ఆ రోజు ఆ అక్క లేకుండానంట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తనని లేపడం వాళ్ళకి ఇష్టం లేదు. ఇంకా అందుకని చెప్పేసి చూద్దాంలే ఒకసారి అయితే టాబ్లెట్లు అయితే తెచ్చిచ్చిండమ్మా, వామిటింగ్ ట్యాబ్లెట్లు ఉంటే చూడు అని చెప్తే అందులో చూస్తే వొమికైండ్ అయితే ఉండే. వొమికైండ్ వేసిన తర్వాత తీసేసి వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు అయి ఉంటుంది. అప్పటికి మళ్ళీ వామిటింగ్ అయితే చేసేసిండు. చేసేస్తే సరేలే అని చెప్పేసి పక్కల ఇద్దరు అదే ఫ్యామిలీస్ ఉంటారు కదా, వాళ్ళని అయితే ఇద్దరిని అదే వాళ్ళ పక్కన వాళ్ళని అయితే లేపింది ఆంటీ. వాళ్ళిద్దరు అన్న వాళ్ళు వేసేసి వచ్చేసి ఇంకా అంకుల్ని అయితే హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళారు. ఇంకా నేను అక్కడ నుంచి వచ్చే వరకు 2, 3 అయిందనమాట నైట్ మా ఇంటికి వచ్చేవరకు. ఇంకా 3 అయితే ఇంకా వచ్చేసి కొద్దిసేపు అయితే పడుకొని 5కి అయితే మళ్ళీ లేసేసి వంట అయితే చేసి పెట్టించి మా భార్యని అయితే పంపించేసాను. ఇది వచ్చేసి నేను నిన్న స్నానం చేసిన తర్వాత ఇదంతా క్లీన్ అయితే చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, అవి అయితే ఇవాళ చేయాలి. ఇవన్నీ నేను షాంపూ అలాగే నిమ్మకాయ ఉంటుంది కదా రసము, అది వేసేసి కడిగేసి పెట్టిన ఒక 2 మంత్స్ అవుతుందనమాట. వీడియో ఒకటి పెట్టిన అనమాట. అట్లనే ఉన్నాయి అసలు కొత్త వాటిలాగా, కొంచెం కూడా ఏంటంటే మరకలు అట్లా అవుతాయి కదా, అట్లా ఏం కాలేవు. ఇంకా అవి లోపల పెట్టేసి ఇదైతే 2 సెట్స్ అయితే నేను యూజ్ చేసుకుంటాను అనమాట. దీపం పెట్టిన రోజు ఈ రోజు పెడితే మళ్ళీ రేపు వేరే అట్లా తీసుకొని యూజ్ చేసుకుంటాను. ఇంకా తర్వాత ఇప్పుడైతే బయట అంతా తుడిచేసి ముగ్గు అయితే వేసేసి వచ్చేసాను కదా. ఇంకా మార్నింగ్ పిల్లలకైతే చపాతీ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే చపాతీ చేసేస్తున్నాను.
నేను మార్నింగ్ 5 గంటలకే లేసిన కదా, ఇంక అప్పుడైతే మళ్ళీ కాల్ చేసిన ఆంటీకి, ఎలా ఉంది అంకుల్కి ఆంటీ అని చెప్పి చెప్తే అప్పటికే ఒక ఇంజెక్షన్ ఇచ్చేసి పంపించేసిరంట. 5 అట్లా ఇంటికి వచ్చేసిర్రు అని చెప్పి, వచ్చేసినామమ్మ ఇంటికి వచ్చేసినాము, కొంచెం పర్వాలేదు బాగానే ఉంది అని చెప్పేసింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మా వారికైతే వంట అదంతా ప్రిపేరింగ్ అయితే చూపించాను కదా. ఇంకా ఇక్కడైతే కొన్ని అంట్లు ఉన్నాయి. ఈ అంట్లు ఏంటంటే నేను నైటు చాలా ఒక టబ్బు నిండా అంట్లు ఉండే, అవన్నీ కడిగేసి పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఏంటంటే ఇవి కొన్ని అంట్లు ఉన్నప్పుడైతే నాకు మనసు ఒప్పదనమాట. నాకేంటంటే ఎక్కువ ఒక హాఫ్ అన్ అవర్ టైం ఎక్కువ అంట్లుంటేనే తోమిన తృప్తి ఉంటుంది. అదేంటో నాకు అర్థం కాదు. ఏంటంటే కొన్ని అంట్లు ఉన్నాయి అనుకో, ఇంకా ఆల్రెడీ ఇక్కడ అంట్లు ఉన్నాయి కదా చూపిస్తున్నాను, దాంట్లోకెళ్ళి కొన్ని అయితే తీసేసినాను. ఇక్కడైతే తోమి పెడుతున్నాను చూడండి. ఏంటంటే నాకు ఏమనిపిస్తుంది అంటే అంట్లు తోముతుంటూ ఉంటాను కదా, తోముతుంటూ ఉంటే ఒక్కొక్క చూడండి అది తర్వాత చెప్తాను. ఇక్కడ ఎప్పుడు నేను పాలు వేడి పెట్టినా ఈ పొయ్యి మీద అయితే ఇట్లనే అవుతుంటుంది. ఇది వెయిట్ ఎక్కువ ఉందనమాట పట్టుకునేది. ఇప్పుడు పాలు పెట్టిన కదా అది వెయిట్ ఎక్కువ ఉండి మళ్ళీ మళ్ళీ పడుతూ ఉంటుంది. ఒక్కోసారి అయితే అంత ఛాయ్ అయితే ఒలికిపోతుంది అనమాట. ఇంకా అట్లా అవుతుంది అనమాట. ఇక అయితే అంట్లు కొన్ని ఉన్నప్పుడు ఏం చేస్తా అంటే కొన్ని తోమేస్తాను కదా, ఇక కొన్నే ఉన్నాయి తోమేద్దాము ఇంకా అయిపోతుంది కదా అని అనుకోను. మళ్ళీ ఏంటంటే అవి తోముతూ ఉంటే ఏదన్నా బిందె కానీ ఏదన్నా డబ్బా కానీ ఉంటుంది కదా, వాటిని అయితే చూస్తాను, ఇది కడగాలి కదా అని అన్నీ అట్లా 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 ఒక్కొక్కటి పుట్టగొడుగుల్లాగా మళ్ళీ ఒక టబ్ అయితే చేసేస్తాను నేను. అట్లా తీసేసి తోముతూ ఉంటాను. ఎందుకంటే ఏంటో నాకు అర్థం కాదు, కొన్ని ఉన్నప్పుడు దబ్బున తోమేసి వర్క్ కంప్లీట్ చేసుకుందామని అనిపించదు. లేదంటే ఎక్కువ అంట్లు ఉన్న రోజు అదే టైం అవుతుంది, హాఫ్ అన్ అవర్ అవుతుంది. కొన్ని అంట్లు ఉన్న రోజు ఏం చేస్తానంటే ఇట్లనే ఇంకా కొన్ని అవి తోమేసిన తర్వాత ఇది ఉంది కదా ఇది తీసుకొని తోమేద్దాము, ఇంకోటి ఉంది కదా అది తీసుకొని తోమేద్దాం అని చెప్పేసి టబ్ అయితే నింపేస్తాను. చూసారు కదా ఇప్పుడు టబ్ అయితే ఇంకా అట్లా అవుతుంది అనమాట. ఇంకా తర్వాత అంట్లు అయితే తోమేసిన తర్వాత ఇక్కడైతే ఇల్లు అయితే తూడ్చేస్తున్నాను. మా బాబు అయితే లేచిండనమాట. తనకైతే ఏంటంటే స్టడీ అవర్స్ పెట్టిరనమాట. 6:30 వరకు ఉంటుండే ఈవినింగు. ఇంకా అట్లా అని చెప్పేసి 6:30 వరకు అయితే కొన్ని హోంవర్క్స్ అయితే చేసుకుండంట. ఇంకా చదువుకునేది ఉంటే నైటే చెప్పిండు, మమ్మీ నాకు 6కి అయితే లేపు అని చెప్పేసి. ఇంకా సరేలే అని తననైతే లేపినా తనైతే చదువుకుంటుండు. ఇంకా ఇల్లు తుడిచిన తర్వాత ఇంకా స్నానం అయితే చేసేసుకొని వచ్చేసాను. వచ్చేసి ఇక్కడ దేవుడి కాడ అయితే నిన్న చెప్పాను కదా ఇదంతా నీట్గా క్లీన్ చేసుకున్నానని. ఇంకా అదైతే ఇప్పుడు ఇక్కడ క్లాత్ పెట్టి అక్కడంతా నీట్గా తుడిచేసుకుంటున్నాను. రోజు చేసుకునే వరకే ఇది. దేవుడి కాడ కంపల్సరీ ఇలా రోజైతే తుడిచేసుకుంటాను, మాప్ పెట్టకున్నా సరే. లేదంటే ఒక్కోసారి మాప్ పెట్టి తుడుస్తాను, ఒక్కోసారి అయితే నీట్గా ఇట్లా క్లాత్ పెట్టి అయితే తుడుచుకుంటాను. అదైతే రోజంటే వీడియోలో కంపల్సరీగా చూపించలేము కదా, ఇంకా లెందీగా ఎక్కువ అవుతుంది, టైం ఉండదు ఒక్కొక్కసారి అట్లా అని. ఇంకా అది తుడిచేసినాక మళ్ళీ ఆ క్లాత్ అయితే పిండేసి అదైతే పెట్టేస్తున్నాను. ఇవాళంతా క్లీనింగ్ అయితే చేసుకోవాలి, రేపు ఫ్రైడే ఉంది కదా అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్న అన్నీ ఉన్నాయి కదా, దీపాలు దీపంతలు ఇవన్నీ తీసేసి కలసం అక్కడ పెట్టాను కదా, అవన్నీ తీసేసి వాటరు వేసేసి ఇవాళ అయితే కడుగుదామని చెప్పేసి వీటన్నిటి అయితే తీసేసి పెట్టేస్తున్నాను. పెట్టేసి ఖాళీ దీపం పెట్టుకుంటాను ఇవాళ. అంటే ఒక 3 సెట్స్ అట్లా ఉన్నాయి నా దగ్గర, అందుకని ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఒక టిప్పు. ఇది వచ్చేసి మనకి సాల్ట్, దొడ్డుప్పు ఉంటుంది కదా, దొడ్డుప్పు, అలాగే సర్పు, అలాగే నిమ్ముప్పు, ఈ 3 వేసేసి వాటరు, అంటే మనం వాటరు వేడి వాటర్ ఏం కాదు, చాలా కూల్ వాటరే తీసుకున్నాను. వాటిలో అయితే ఇవి ముంచి ఇట్లా పెట్టేస్తే చాలా నీట్గా అయితే అని నేను ఒక వీడియో అయితే చూసిన. చూద్దాం ఈరోజు ప్రయోగం చేద్దాం మనం గిట్ట అని చెప్పేసి ఇవాళ అయితే ఇవన్నీ వేసేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే స్నానానికి వెళ్ళారు. నేను స్నానం చేసుకొని వచ్చేసి ఇదంతా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఆలోపు అయితే ఇవి ఇట్లా పెట్టిన చూడండి, పెట్టిన కొద్దిసేపటికే ఎంత బాగా అయినాయో. ఇంకా తర్వాత క్షేత్ర అయితే రెడీ అయిపోయింది, స్నానం చేసుకొని రెడీ అయిపోయి కూర్చుంది. తనకైతే జుట్లు వేయాలి, మీకైతే హాయి చెప్తుంది. నేను మార్నింగ్ చేసిన చపాతీ చేసిన కదా, అలాగే కర్రీ అయితే చేసిన కదా, క్యాబేజీ కర్రీ, క్యాబేజీ పచ్చడి. ఇంకా అది అంత తనకైతే ఇట్లా రోల్ చేసి ఇచ్చేసి తనైతే తింటుంది. ఇంకా తనకైతే జుట్టు అయితే వేసేస్తున్నాను. జుట్టు వేసిన తర్వాత దీపం అయితే పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోస్ ఏంటంటే తనైతే మా వారి ఫోన్ ఉందనమాట, అది పాత ఫోను. కొత్త ఫోన్ అంటే అది ఒకటి ఇంట్లోనే పెట్టిపోతాడు, కంపెనీకి అయితే అలో లేదనమాట. ఇంకా ఈ ఫోన్లో తను డౌన్లోడ్ చేసుకొని చూస్తుంటుంది. రైడర్ మల్లేష్ వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ అయితే చూస్తూ ఉంటుంది. చూస్తూ ఇంకా తనకైతే జుట్లు వేసిన తర్వాత మాట్లాడుకుంటూ తనైతే వెళ్ళిపోయిందనమాట. ఇక్కడ సడన్గా మా బాబు అయితే రెడీ అవుతుంటేనే మమ్మీ నాకైతే కడుపు నొస్తుంది అని చెప్పేసిండు. ఇంకా సరే అని చెప్పేసి కొంచెం ఓఆర్ఎస్ వాటర్ అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి దీపం అయితే పెట్టుకున్నాను. తను వెళ్ళిన తర్వాత దీపం పెట్టేసి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇందాకైతే వాటర్లో అన్నీ వేసేసి సామాన్ అయితే వేసేసి పెట్టేసాను కదా, వాటిని అయితే చూపిస్తాను. నేను ఇక్కడ ఓన్గా వాయిస్ అయితే ఇచ్చిన, కొంచెం డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా టైం వచ్చేసి 9 అట్లా అవుతుంది. మార్నింగ్ నుంచి 5 నుంచి నా వర్క్ అనేది ఇలా స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడు 9, 9:30 వరకు కంప్లీట్ అయిపోతుంది. ఇంకా తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని రైస్ అయితే చేయాలి. సో చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఈ విధంగా అయితే దీంట్లో వేసి పెట్టేశాను కదా, మనం కడిగినట్టే నీట్గా అయింది. నేను ఇది ఉంది కదా, అది దాంట్లో కొంచెం రైస్ వేసి ఏంటంటే అవి పెట్టుకుంటాను అనమాట, దేవుని విగ్రహాలు. అందుకని ఆ రైస్ వేయడం వల్ల అలా అయింది. అన్నీ అయితే ఇక్కడ పెట్టేశాను. చాలా బాగా అయినాయండి అసలుకి. మనం ఎంత నీట్గా అంటే ఇంత నీట్గానే కడుక్కోలేమేమో, అంత బాగా అయిపోయినాయి. కొంచెం ఏంటంటే బొట్లు అవి అట్లానే ఉన్నాయి కానీ చాలా నీట్గా అనిపిస్తుంది. కొంచెం ఇంకా మనం పీతాంబరి కానీ కొద్దిగా వేసేసుకొని, లేదంటే చింతపండు కానీ వేసేసుకొని కడిగేసుకున్నామంటే నీట్గా అయిపోతుంది. ఇవాళ అయితే ఈ వర్క్ అయితే స్టార్ట్ చేసిన. ఏంటంటే ఇంకా మళ్ళీ మనకు శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా, వరలక్ష్మి వ్రతం అయితే మళ్ళీ రెండో వారం అంటే మూడో వారంలో వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ క్లీనింగ్ అయితే చేసుకుంటే ఒక్కొక్కటిగా అంత శ్రమ ఉండదు కదా అని చెప్పేసి ఇవాళ అయితే ఇవి చేసేస్తున్నాను. చూపిస్తాను చూడండి. ఇక్కడైతే నేను ఈ చెంబునైతే రాగి చెంబు ఉంది కదా, వీటిని అయితే కడిగి చూపిస్తున్నాను. ఎంత నీట్గా అయిందో. నేను కొద్దిసేపే ఇట్లా రుద్దినా అంతే, చాలా బాగా అయిపోయిందనమాట. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అయిందనమాట నాకు వచ్చేసి. మీకు కూడా ఎవరికన్నా ఈ టిప్ నచ్చిందనుకోండి ఒకసారి ట్రై చేయండి. బాగుందంటే కొంచెం పని అయితే తగ్గుతుంది కదా. మనం ఏంటంటే ఆయిల్ అట్లా ఉండడం వల్ల, జిడ్డులాగా ఉండడం వల్ల ఎక్కువ రుద్ది చేతులు అయితే నొప్పెడతాయి కదా. ఇలా చేయడం వల్ల అయితే ఈజీగా అనిపిస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కామాక్షి దీపం అయితే ఎంత బాగా అయిపోయిందో, కొత్త వాటిలా అయిపోయింది. నాకైతే చాలా నచ్చింది. ఇది వచ్చేసి ఇలా అన్నీ నీట్గా అయితే క్లీనింగ్ చేసి పెట్టేసుకున్నాను చూడండి. అన్నీ అయితే నీట్గా క్లీనింగ్ చేసి పెట్టేసుకున్న తర్వాత మనము వీటిని అయితే కొంచెం తడి క్లాత్ ఉంటుంది కదా, ఇక్కడ టవల్ తోటి అయితే నేను అంతా తూడ్చేసి పెట్టేస్తున్నాను. ఇలా తూడ్చి పెట్టేసుకున్నాం అనుకో మనకి మళ్ళీ మరకలు కానీ మచ్చలు కానీ లేకుండా నీట్గా ఉంటుంది. ఇదైతే బాగా నచ్చుతుంది నాకు. దీని ఏమంటారంటే ఏదో ఇందాక గుర్తొచ్చింది, ఇప్పుడు గుర్తు రావట్లేదు. చిన్నగా ఉన్నప్పుడైతే మా పక్కింటి వాళ్ళ దగ్గర ఉండేది అది. నేనైతే బాగా చూస్తుండే, వాటర్ పోసి పెట్టేసేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చేసి వాటర్ అయినా పోసేసి పెడతాను, లేదంటే చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా దాంట్లో బియ్యం పోసేసి విగ్రహాలైనా పెట్టేస్తాను. చూడండి ఎంత కొత్త వాటిలా ఉన్నాయో. ఇంకా నేనైతే రేపటికని చెప్పేసి ఇవన్నీ నీట్గా అయితే కడిగేసి పెట్టేసుకుంటున్నాను. సో చూడండి, నాకైతే ఇవి చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో, చాలా బాగా అయినాయండి. చూస్తున్నారు కదా మీరే వీడియోలో. ఇలా అయితే అన్నీ నీట్గా తుడిచేసి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేను వీటితో పాటు ఇంతకుముందు కడిగేసి పెట్టుకున్నవి అన్నీ తుడిచేసి ఇక్కడైతే పెట్టేశానండి. ఈ టిప్ అయితే నాకైతే చాలా యూజ్ఫుల్గా అనిపించింది, మీకు కూడా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.